సాగర్కు శూన్యం స్థాయిని ఛేదించవచ్చని హేమా చెబుతుంది. దానికి సాగర్ షాకవుతాడు. అంతకుముందు ఒక ఆల్కెమిస్ట్ జీవుల ఆత్మలతో తయారుచేసిన పిల్ గురించి హేమ సాగర్కు చెబుతుంది. అలా జీవుల ఆత్మలతో పిల్ తయారు చేయడంతో ఎలాంటి పరిణామాలు వచ్చాయో సాగర్ తెలుసుకుంటాడు. ఆ దైవిక మూల పిల్ శక్తి యొక్క మూలం కాదు, అది ఒక విధ్వంసం యొక్క ఉత్ప్రేరకం. శూన్యాన్ని దాటడానికి బదులుగా ఆ పిల్ మన ప్రపంచం యొక్క కణంలోనే ఒక రంధ్రం సృష్టించింది. ఒక ఆధ్యాత్మిక గందరగోళం ఉన్న లోకానికి మన ప్రపంచానికి మధ్య ఒక చీలిక ఏర్పడింది. ప్రపంచం యొక్క ఆధ్యాత్మిక శక్తి కలుషితమైంది. ఆ కాలంలోని ఆల్కెమిస్టులు ఆధ్యాత్మిక ప్రవాహాలకు చాలా దగ్గరగా ఉండేవారు. ఆ తర్వాత పిల్స్ ఫార్ములాలు అస్థిరమయ్యాయి. ఒకప్పుడు నయం చేసే పిల్స్ ఇప్పుడు అనేక రోగాలను క్రియేట్ చేస్తున్నాయి. ఆల్కెమిస్ట్ వంశాలు నాశనమయ్యాయి. వారి జ్ఞానం పోయింది. వారి వారసత్వం భయం, అనుమానాలతో నిండిపోయిందని హేమ చెబుతుంది. అది విన్న సాగర్ మొహం మాడిపోయింది. ఒక మనిషి తప్పుడు మార్గమే ఈ నాశనానికి కారణం అనుకున్నాడు. అసలైన ఆల్కెమిస్టులు రహస్యంగా ఉండటానికి అదే కారణం. ఆ పాత జ్ఞాపకాలు ఇప్పటికీ ఈ ప్రపంచాన్ని వెంటాడుతున్నాయి అని సాగర్ అనుకుంటాడు. అంటే ఆల్కెమీ అంతరించిపోయిన కల కావడానికి కారణం ఇదే. ఇది జ్ఞానం లేకపోవడం వల్ల కాదు, భయం అని అంటాడు సాగర్. అవును అన్నట్లు హేమ తల ఊపుతుంది. ఇప్పుడు నీకు అర్థమైందా? ఆ ఆల్కెమిస్ట్ చేసిన తప్పు నీడలా ఇంకా వెంటాడుతుంది. ఈరోజు మన దగ్గరున్న ఫార్ములాలు జస్ట్ చిన్న చిన్నవి. అంతకుముందు అద్భుతమైన ఔషధాలు తయారుచేసేవారు. ఆ ఫార్ములాలన్నీ పోయాయి అని హేమ అంటుంది. హేమ మాటలకు సాగర్ ఒక నిర్ణయానికి వస్తాడు. శూన్యస్థాయిని దాటడానికి ఆ ఆల్కెమిస్ట్ తప్పుడు మార్గాన్ని ఎంచుకొని ఫెయిలయ్యాడు. శూన్యస్థాయిని దాటాలంటే జీవులను చంపడం కాదు, ప్రకృతి సమతుల్యత ద్వారా సాధించవచ్చు అని సాగర్ అనుకుంటాడు. నా గురువు నాకు ఒక ప్రాచీన ఫార్ములా పుస్తకాన్ని ఇచ్చారు. ఒకరోజు సరైన సమయం వచ్చినప్పుడు మీకు చూపిస్తాను అని సాగర్ హేమాతో అంటాడు. హేమ అతనివైపు ఆశ్చర్యంగా చూసింది. ప్రాచీన ఫార్ములా పుస్తకమా? సాగర్, నువ్వు దాన్ని ఇప్పుడే నాకు చూపించగలవా అని అడుగుతుంది. సాగర్ ఒక క్షణం ఆలోచించాడు. తరువాత తల ఊపాడు. తన పౌకెట్ నుంచి ఆ పుస్తకాన్ని తీసేలోపే అక్కడికి మురారి వస్తాడు. మురారి రావడం గమనించిన సాగర్ ఆ పుస్తకాన్ని పౌకెట్లో పెట్టుకుంటాడు. హాయ్ మేడం అని మురారి హేమాని విష్ చేస్తాడు. హలో మురారి అని హేమ అంటుంది. ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి, మనకి బయటికెళ్లే పని ఉంది కదా, వెళదామా అని అడుగుతాడు. సరేనని ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళిపోతారు. అక్కడే నిలబడి ఉన్న హేమ సాగర్ చెప్పిన పుస్తకం గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
మురారితో బయటికి వెళ్లిన సాగర్ పని ముగించుకొని ఇంటికి వస్తాడు. ఇంట్లో ఎటూ వెళ్లడానికి లేకుండా పర్మనెంట్గా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పడంతో అఖిలకు ఇంట్లోనే ఉండి బోర్ కొడుతోంది. దీంతో సాగర్ ఎప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ కూర్చుంది. ఇంతలోనే సాగర్ రావడంతో అఖిల మొహం వెలిగిపోయింది. ఏంటి మేడం, ఫేస్ అంతలా మెలిగిపోతుంది, ఏమైంది అని అడుగుతాడు సాగర్. సంతోషంగా ఉండాలంటే ఏదైనా వింతలు జరగాలా? నువ్వు వచ్చావుగా, అదే నాకు ఫుల్ హ్యాపీనెస్ని ఇస్తుంది అని అంటుంది అఖిల. అయినా నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పితే ఎందుకు ఫుడ్ ప్రిపరేషన్స్ పనులు చేస్తున్నావ్ అని కొంచెం సీరియస్గా అడుగుతాడు సాగర్. నాకు బోర్ కొడుతుంది, ఏదోకటి టైంపాస్ అవుతుంది కదా అని చేస్తున్నా అని బుగ్గమూతి పెట్టుకుని చెబుతుంది అఖిల. అఖిల అంత క్యూట్గా మాట్లాడడంతో సీరియస్గా ఉన్న సాగర్ కూలైపోతాడు. అలా మాట్లాడికే బాబూ అనుకుంటూ సాగర్ ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి డిన్నర్ చేస్తారు. ఇంతలో సాగర్కు టార్జన్ నుంచి మెసేజ్ వస్తుంది. మాస్టర్, పృథ్వీ మనం పెట్టిన టార్చర్కు నిజం చెబుతానని అంటున్నాడు, మీరిక్కడికి త్వరగా రండి అని అంటాడు. దీంతో సాగర్ అఖిల పడుకున్న తర్వాత సాగర్ వేర్ హౌస్కి వెళతాడు. అక్కడే పృథ్వీ, అగ్ని ఉన్నారు. అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్క రూంలో బంధించారు. సత్యప్రకాష్ను దెబ్బతీయడానికి సాగర్ పృథ్వీని కిడ్నాప్ చేసినా ఇంకా సత్యప్రకాష్ నుంచి ఎలాంటి స్పందన లేదు. సత్యప్రకాష్ శక్తి సామర్థ్యాలు, అతని వ్యూహాలు సాగర్ను మరింత గందరగోళానికి గురిచేస్తున్నాయి. ఈ ఆలోచనల మధ్య సాగర్ పృథ్వీని ప్రశ్నించడానికి నిర్ణయించుకున్నాడు. తీవ్ర గాయాలతో బాధపడుతున్న పృథ్వీ బలహీనమైన గొంతుతో సాగర్తో మాట్లాడతాడు. సత్యప్రకాష్ వ్యూహాలు ఎలా ఉంటాయో అతని మాటలు కూడా అలాగే ఉన్నాయి. నువ్వు నన్ను పట్టుకోవడం వల్ల ఎలాంటి లాభం లేదు సాగర్ అంటూ కన్నింగ్ స్మైలిస్తాడు పృథ్వీ. మరి ఎవరిని పట్టుకుంటే సత్యప్రకాష్ రియాక్ట్ అవుతాడు అని సాగర్ అడుగుతాడు. నేను చెప్పను అంటూ పృథ్వీ సమాధానం చెప్తాడు. సాగర్ టీం అతన్ని అంత కొట్టినా సాగర్ అడిగిన ప్రశ్నకు చెప్పను అని సమాధానం పృథ్వీ చెప్పడంతో సాగర్కి కోపం వచ్చి ఒక్కటి పీకుతాడు. ఆ దెబ్బతో పృథ్వీ కాస్త భయపడుతూ, వాయు వాడే మా బలం, వాణ్ణి పట్టుకోవడం ఎవ్వరివల్ల కాదు, అంత ఈజీగా వాడు దొరకడు అని అంటాడు. పృథ్వీ చెప్పిన మాటలు సాగర్ను మరింత ఆశ్చర్యపరిచాయి. టార్జన్, పృథ్వీ చెప్పిన ఆ వాయు ఎవరు, ఎక్కడ ఉన్నాడో కనుక్కోండి అని ఆర్డర్ వేస్తాడు సాగర్. పృథ్వీ చెప్పినట్లు అతన్ని పట్టుకోవడం అంత సులభం కాదు. వాయు ఎప్పుడు గాలిలో ఎత్తైన ప్రదేశాల్లోనే తన కార్యకలాపాలు నిర్వహిస్తాడు. ఎవరి దగ్గర అతని ఫోటో కూడా లేదు అని టార్జన్ చెబుతాడు. అతడు కేవలం ఒక సాధారణ వ్యక్తి కాదు, సెక్టార్ వాయులో లీడర్. అతడు ఒక్కడే పది మందిని డీల్ చేయగలడు. ఒక విషయం గుర్తుపెట్టుకో సాగర్, అతడు నీ శత్రువు మాత్రమే కాదు, నీ ప్రాణాలు తీసేవాడవుతాడు. సో బెటర్ స్టే అవే అని వార్నింగ్ ఇచ్చినట్లుగా పృథ్వీ అనడంతో సాగర్ ఈగో హాట్ అయింది.
పృథ్వీ మాటలు సాగర్ను షాక్కు గురిచేశాయి. అతని మనసులో అనేక ప్రశ్నలు మెదులుతున్నాయి. సాగర్ మీటింగ్ రూంకి రావడంతో అతని వెనకనే టార్జన్, జోర్డాన్ ఇద్దరూ వస్తారు. మాస్టర్, ఇప్పుడు ఏం చేద్దాం అని జోర్డాన్ అడుగుతాడు. వాయు ఎక్కడున్నాడో కనుక్కోండి. అలాగే వాయు బలం, బలహీనతలు, అతని శక్తి ఏంటో ఎంక్వైరీ చెయ్యండి. ఆ తర్వాత వాయుని ఎలా లాక్ చేయాలో నేను చెబుతాను అని అక్కడి నుంచి వచ్చేస్తాడు సాగర్. టార్జన్, జోర్డాన్ సాగర్ చెప్పిన పనిపై ఫోకస్ చేస్తారు. ఇంటికి వచ్చిన సాగర్ వాయు గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు. ఇలాంటి శక్తులు ఉన్నవారి బలం ఎలా ఉంటుందో తన దగ్గర ఉన్న రీసెర్చ్ బుక్ తీసి చూస్తాడు సాగర్. మొత్తం చదివిన తర్వాత ఒక ఐడియాకి వస్తాడు సాగర్. వాయు, నేను నిన్ను ఖచ్చితంగా పట్టుకుంటా అని సాగర్ మనసులో అనుకుని పడుకుంటాడు. ఆ నెక్స్ట్ డే ఇంట్లో పెద్ద పెద్ద కేకలు వినిపించడంతో సాగర్ ఉలికిపడి లేస్తాడు. సాగర్ ఉలికిపడి లేవడానికి కారణమేంటి? వాయుని సాగర్ ఎలా పట్టుకోబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.